నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం ఎల్పిటి మార్కెట్లో కోమల్ కలెక్షన్స్కి అయితే వచ్చామండి. సో మనం లేటెస్ట్గా ఇంతకుముందు వీడియోస్ చేసామండి, మంచి రెస్పాన్స్ వచ్చింది. వీళ్ళ షాప్ ఏంటంటే స్పెషల్గా ఓన్లీ readymade blouses అండి. వర్క్లో ఉంటాయి, సాటిన్ వర్క్లో ఉంటాయి అండ్ అన్ని అంద అన్ని అంటే అన్ని ఏజెస్ వాళ్ళకి సరిపోయే బ్లౌజెస్ అయితే ఉంటాయండి. ఇవి వచ్చేసి మనకి కాలేజ్ గోయింగ్ గర్ల్స్ నుంచి నా ఏజ్ వాళ్ళ వరకు కూడా అందరికీ సరిపోయే బ్లౌజెస్ ఉంటాయండి. వర్క్లో ఉంటాయి. ఇవి చూడండి, ఇవి లేటెస్ట్గా వచ్చినాయి మన కలంకారీలో, కలంకారీ ప్రింట్స్లో మనకి ఏంటంటే వర్క్లో వచ్చినాయి అండి. ఇవన్నీ కూడా మనకి కోమల్ గారు చూపిస్తారు. మీ షాప్ నెంబర్ ఎంతండి?
Shop number one twenty three అండి, LPT market.
Okay okay LPT మార్కెట్లో ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుందండి. షాప్ నెంబర్ వచ్చేసి వన్ ట్వంటీ త్రీ. ఇంతకుముందు కూడా మనం ఒక ఫోర్ వీడియోస్ చేసామండి, మంచి రెస్పాన్స్ వచ్చింది. సో ఇవ ఇప్పుడైతే మళ్ళీ లేటెస్ట్గా కలెక్షన్ వచ్చిందండి. మనకి కోమల్ గారు చూపిస్తారు బ్లౌజెస్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది.
హలో అండి, welcome to Komal collections అండి. సో ఈరోజు అన్ని కలంకారీ వచ్చాయండి.
ఓకే
కలంకారీ అండ్ ఇవి kantha work, kantha work plus machine embroidery,
okay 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 మూడు.
మూడు వెరైటీస్, కొత్త వెరైటీస్.
ఓకే
ఇంతకుముందు మనం హ్యాండ్ ఎంబ్రాయిడరీ చూపించాం కదా, ఇది ఒకటి హ్యాండ్ ఎంబ్రాయిడరీ.
ఓకే ఓకే ఓకే
ఇది blouse same U neck, back U neck,
okay front neck ఇలా వస్తుంది, బ్యాక్ నెక్ కూడా సేమ్. ఓకే, ఇది బాగా వచ్చిందండి, షేప్ బాగా వచ్చింది.
బ్యాక్ ఇదంతా మిషన్ ఎంబ్రాయిడరీ. అవును అవును, machine embroidery simple price కూడా ఇది హ్యాండ్ ఎంబ్రాయిడరీ కన్నా తక్కువనే ఉంది.
Okay okay hands ఇలా. okay ఓకే ఓకే ఎంత అండి ఇది?
ఇది ఎయిట్ ఫిఫ్టీ అండి.
Eight fifty. Okay, ఇది ఆల్ సైజెస్ ఉంటాయండి?
ఇవన్నీ ఓన్లీ థర్టీ ఫోర్ వచ్చాయండి. ఇందులో రెడీ అవుతున్నాయి, థర్టీ ఫోర్ థర్టీ సిక్స్ అని రెడీ అవుతున్నాయి.
ఓకే ఓకే
జస్ట్ థర్టీ ఫోర్ చేయించాము, ఇది థర్టీ సిక్స్ కూడా చేసుకోవచ్చు.
ఓకే ఓకే
ఫ్రంట్ కూడా మొత్తం వేయించేసాం. బై ఛాన్స్ సింగిల్ పళ్ళు వేసుకున్నా నీట్ కనపడాలి అని ఇది అలా అలా అని.
ఆహా, చాలా బాగుంది. అవును అవును అవును, ఇప్పుడు లంగా ఓణీల మీదకి వేసుకున్నా కూడా బాగుంటాయి పిల్లలకి.
ఇంకా ఏమన్నా హ్యాండ్ వర్క్ ఏమో ఇంతవరకు వేయించే వాళ్ళం, అది కాస్ట్ పడుతుంది. So machine embroidery కాబట్టి మొత్తం చేయించాం.
okay ఆహాహాహా.
అలా
ఈ వైట్ మీద బాగా కనిపిస్తుందండి, చాలా బాగా కనిపిస్తుంది.
వైట్ ఏ శారీ కలర్ అయినా మ్యాచ్ అవుతుంది.
అవును, బాగుంది.
ఇది ఓన్లీ థర్టీ ఫోర్ అండి, థర్టీ సిక్స్ కూడా వస్తుంది ఇది.
ఆహాహా.
మార్జిన్ బాగానే ఉంటుంది మా దగ్గర.
ప్రెజెంట్ అయితే థర్టీ ఫోర్ ఉంది, థర్టీ సిక్స్ రెడీ అవుతుంది.
థర్టీ సిక్స్ కూడా థర్టీ సిక్స్ వస్తుంది ఇది, ఈజీగా వచ్చేస్తుంది, మార్జిన్ ఉంది.
ఆహా, thirty six. Okay okay margin ఉంది కదా. ఓకే ఓకే okay okay ఓకే ఇది
థర్టీ సిక్స్ దాకా వస్తుంది అప్ టు. ఇవి machine embroidery limited colours వచ్చాయండి. సింపుల్, ఎవరైనా మనకు ఇది సాఫ్ట్గా ఉంచేయండి, మనకు గుచ్చుకోవడం కూడా ఏమీ లేదు.
క్లాత్ కూడా ఏం cloth అండి?
Cloth satin cotton, మన ఎంబ్రాయిడరీ హ్యాండ్ ఎంబ్రాయిడరీ ఏం వేస్తామో అదే same fabric, కాకపోతే ఇది మిషన్ ఎంబ్రాయిడరీ కాబట్టి మనకు తక్కువ ప్రైస్ ఎయిట్ ఫిఫ్టీలో ఇది.
Satin cotton. Okay okay ఆహాహా. ఓకే ఓకే
ఇది ఒక్కటి అండి. సో నెక్స్ట్ వచ్చేసి కాంతా వర్క్. ఇది కూడా same cotton satin and high neck, front deep.
okay ఆహాహాహా.
ఇదంతా మొత్తం కాంతా వర్క్, ప్యారెట్స్ బ్యాక్ వచ్చేసి ఇలా
వర్క్ బ్యాక్ ఎలా వచ్చిందండి? ఓకే ఓకే మనకి హ్యాండ్కి మొత్తము వెనక వీపుకి మొత్తం వస్తుంది.
మొత్తం కాంతా వర్క్, ఇదంతా హ్యాండ్ వర్క్ అంతే.
ఓకే ఓకే హ్యాండ్స్కి కూడా ఫుల్ హ్యాండ్స్ వచ్చింది.
హ్యాండ్స్కి వచ్చేసి ఇందులో thirty six, thirty two, thirty four, thirty six, thirty eight దాకా ఉన్నాయి up to.
All sizes available. Okay okay okay
So next వచ్చేసి పింక్ కలర్స్ అన్నీ బాగున్నాయండి ఇందులో.
ఆహాహాహాహా.
బ్యాక్
ఓకే, మంచి కలర్.
మొత్తం ఇది హ్యాండ్ వర్క్ అండి, ఇదంతా కాంతా వర్క్ ఇదంతా.
ఆహాహా! ఓకే ఓకే
ఇవన్నీ ట్వెల్వ్ ఫిఫ్టీ రేంజ్లో ఉన్నాయి. హ్యాండ్ వర్క్ అని కొంచెం కాస్టే ఉంటాయండి.
ఆహా, ట్వెల్వ్ ఫిఫ్టీ. అదేలేండి.
ఒక blouse minimum ten fifteen days పడుతుంది వర్క్.
ఇది వచ్చేసి మంచి నావీ బ్లూకి మంచి కలర్ కాంబినేషన్స్ ఇచ్చారండి.
నావీ బ్లూ.
పింక్, ఎల్లో.
ఇప్పుడు చూడండి, ఈ శారీ మీ శారీ కూడా మ్యాచ్ అవుతుంది చూడండి, బ్లూ పింక్
అవును, ఇలాంటివి ఇలాంటివి మనము ఒకటి రెండు కొనుక్కుంటే బోల్డ్ శారీస్ మీదకి వేసుకోవచ్చు.
అన్నీ ఆల్మోస్ట్ ఫోర్ ఫైవ్ శారీస్ మ్యాచ్ అవుతాయి.
ఓకే, వచ్చేసి బ్లాక్.
బ్లాక్ మల్టీపర్పస్ యూజ్ చేసుకోవచ్చు.
ఓకే ఓకే, బాగుంది. ఇది కూడా మంచి కలర్. అంటే కలర్ కాంబినేషన్స్ తీసుకోవడం అనేది బాగా తీసుకున్నారు.
తీసుకున్నారు అది
ఓకే, వచ్చేసి బ్లూ, మంచి బ్లూ.
బ్లూ. ఇందులో అన్ని సైజెస్ అవైలబుల్ అండి, ప్రతి ఒక్క సైజ్ దొరుకుతాయి మీకు.
ఓకే, పింక్, పింక్ కూడా మంచి పింక్ అండి.
థర్టీ ఎయిట్ సైజు.
పింక్ అంటే ఏదో నార్మల్ పింక్ కాకుండా మంచి పింక్ ఇచ్చారు. ఓకే, నా శారీ మీద కూడా సూట్ అవుతుంది.
అవును కరెక్ట్.
<laughs>
తర్వాత ఇది రాణి పింక్.
ఓకే
సో నెక్స్ట్ వచ్చేసి ప్లేన్ అండి.
ఓకే,
ఇప్పుడు వరకు అన్ని work, embroidery work, machine embroidery work అంతా అయింది కదా, ఇప్పుడు ఓన్లీ ప్లేన్.
అవును.
ఈ మధ్య కొంచెం ప్లేన్ కూడా అడుగుతున్నారు అందరు, హెవీ శారీ ఉన్నప్పుడు కొంచెం ప్లేన్ బాగుంటుంది కదా అని.
ఆహా, అవునులే, అవునవునవును.
సో ఇలా ప్లేన్, ఇది కూడా విత్ లైనింగ్ సేమ్.
ఓకే, దీంట్లో కూడా ఓకే
ఇది కూడా సాటిన్ కాటనే, ఫ్యాబ్రిక్ ఫస్ట్ క్లాస్ ఉంటుంది.
Okay ఆహాహా, okay, ఆల్ సైజెస్ అవైలబుల్ ఉంటాయి.
And margin thirty four to thirty six అన్ని సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. అన్నీ అవైలబుల్ ఉంటాయండి.
ఓకే ఓకే,
అప్ టు ఇది ఫార్టీ ఫార్టీ ఫైవ్ దాకా చేపిస్తున్నాం. ఫార్టీ ఫార్టీ ఫైవ్ కూడా వస్తున్నాయి మాకు, అడుగుతున్నారు.
ఆహాహాహా, ఓకే
Round neck, simple prince cut without pads.
Okay.
Cloth మాత్రం చాలా బాగుంటుందండి, డ్యూరబుల్గా. ఇది రెడ్, అన్ని కలర్స్ ఉన్నాయి ఇందులో.
దీంట్లో కూడా అన్ని కలర్స్ అవైలబుల్ ఉన్నట్టున్నాయి మీ దగ్గర. ఓకే, ఆల్ సైజెస్, అన్ని కలర్స్, ఆల్ కలర్స్, all sizes.
సైజెస్ కూడా అన్ని సైజెస్. అవునండి, అన్ని కలర్స్. ఎందుకంటే కొంతమంది ఏజ్ ఉన్న వాళ్ళు వాళ్ళు కూడా ప్లేన్ అడుగుతారు కదా, అలా అనమాట.
అవునవునవును అవును.
మెరూన్ అదే అండి.
స్టిచ్చింగ్ ఛార్జెస్ అవుతున్నాయి కదండి, six hundred seven hundred.
ఇది only six fifty.
Okay okay. హ్మ్.
And two by two కన్నా బాగుంటుంది క్లాత్ ఇది.
అదే నార్మల్ బ్లౌజ్కే మనకి సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ తీసుకుంటున్నారు.
ఇంకోటి అండి, లైనింగ్ క్లాత్ చూడండి, లైనింగ్ చేయడానికి డబల్ స్టార్ట్.
లైనింగ్ బాగుంది. ఆహా, లైనింగ్ బాగుంది, ఇది బాగుంది, అన్నీ బాగున్నాయి.
అవును క్లైన్ చాలా బాగుంది చూడండి.
లైనింగ్ క్లాత్ కూడానండి చాలా బాగుంది, థిక్గా ఉంది.
ఇది ఫిఫ్టీ రూపీస్ అవుతుంది మీటర్ మనకు,
<laughs>
అలా అనమాట. Green
okay,
little bit shiny ఉంది చూడండి క్లాత్ కూడా.
అవును.
ఇది పింక్. నార్మల్ అండి, మన రెగ్యులర్ కలర్స్ ఇవన్నీ.
ఓకే ఓకే, అంటే ఎలాంటి ఎలాంటి శారీ ఉన్నా కూడా మనం మ్యాచ్ చేసేసుకోవచ్చు.
మనకు ఉన్న శారీస్కి ఏదన్నా కానీ వచ్చేస్తుంది అది. అవును, రెడ్.
ఓకే
మన లేడీస్ శారీస్ ఏముంటాయి అన్నిటికీ మ్యాచింగ్ అవుతాయి.
<chuckles>
General colours, regular colours ఇవి.
okay, రెగ్యులర్ కలర్స్.
ఇందులో కూడా అన్ని సైజెస్ ఉంటాయండి.
ఓకే
థర్టీ టూ నుంచి మనకు ఫార్టీ ఫార్టీ టూ దాకా ఉంటాయి ఇందులో. ఇవి only six fifty ఇది అంతే ప్రైస్.
okay okay, ఆహాహా, okay Okay.
సింపుల్ blouse కాబట్టి six fifty rupees.
ఇంకా కలంకారీ ఉన్నాయా?
ఇంకోటి కలంకారీ అండి.
ఇవి నీళ్ళు వచ్చాయండి. ఇవి జస్ట్ ఫస్ట్ ఆయన ఎక్కువ చేయించారు.
ఆహాహా.
ఫ్రంట్ పార్ట్ అంతా మొత్తం ఇలా ఉంది ప్లేన్, ఇక్కడ వర్క్ ఉండదు.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి back full work, Kalamkari with zardozi work, హ్యాండ్స్కు back ఇచ్చారు.
ఓకే, బాగుందండి.
ఇవన్నీ థర్టీ ఫోర్ రెడీ అయినాయి. నెక్స్ట్ అన్ని ఇది సిక్స్టీన్ ఫిఫ్టీ ఉందండి.
ఎంత అండి వీటి ప్రైస్ ఎంత? ఓకే. బా, దీని మీద బాగా కనిపిస్తుంది కలంకారీ కదా.
ఇది బాగుంది కలంకారీ ప్లేన్, మన మంగళగిరి శారీస్ ప్లేన్ వస్తుంది, అలాంటి వాటికి ఇప్పుడు మ్యాచ్ చేస్తున్నారు అంతా.
బాగుంది.
ఫ్రంట్ you అండి, ఫ్రంట్ పార్ట్ you వస్తుంది డీప్గా, హ్యాండ్స్కి వస్తుంది.
ఓకే ఓకే.
ఫ్రంట్ ప్లేన్ ఉంది ఎందుకంటే గుచ్చుకుంటుంది కాబట్టి ఫ్రంట్ చేపిల్ల వేస్ట్ కదా వర్క్. బ్యాక్ సైడ్ ఇలా ఉంది హ్యాండ్స్కి.
అవునవునవును. ఓకే ఓకే. బాగుంది.
Little night party little bit బాగా చేసి సింపుల్ పార్టీ బాగుంటాయి.
అవును అవును, మంచి షైనింగ్ వస్తుంది. ఓకే ఓకే. ఎంత అన్నారు ఇవి? Sixteen fifty.
Sixteen fifty అండి.
ఓకే
దీంట్లో మాత్రం ఒక ఫిఫ్టీ హండ్రెడ్ రూపీస్ డిస్కౌంట్ ఇస్తాం, మిగతా అంత ఏం లేదు. ఇంకా fifteen hundred last వస్తుంది ఇది.
okay okay ఓకే ఓకే. ఇవన్నీ?
ఇది ట్వెల్వ్ ఫిఫ్టీ, plain వచ్చేసి సిక్స్ Fifty, ఇది వచ్చి eight fifty.
ఓకే. ఇది six fifty. Okay okay okay
Plain six fifty, Kalamkari వచ్చి మనకు సిక్స్టీన్ ఫిఫ్టీ, ఫిఫ్టీన్ హండ్రెడ్కి ఇస్తాం.
ఓకే. చూసారు కదండి ఈ రోజు కలెక్షన్ అయితే ఇదండి. ఇదే కాదండి, ఇంకా చాలా కలెక్షన్ ఉంటుంది చూడండి. మొత్తం కూడా అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయండి. ఇందులో మనం ఆల్రెడీ ఇంతకుముందు చేసాము, చేసినవి కొన్ని ఉన్నాయి, చేయని కొన్ని ఉన్నాయి.
అన్నీ హ్యాండ్ ఎంబ్రాయిడరీ. అవును,
అన్నీ కూడా ఒక వీడియోలో చూపించలేమండి. మంచి కలర్ కాంబినేషన్ చూడండి. జస్ట్ మీకు ఒక శాంపుల్ కోసం ఒకటి చూపిస్తాను చూడండి. మంచి కలర్ కాంబినేషన్స్లో ఉంటాయండి. ప్లెయిన్లో ఉంటాయి, వర్క్లో ఉంటాయి, రిబ్బన్ వర్క్లో ఉన్నాయి. ఇదిగోండి ఈ బ్లౌజెస్ చూడండి. లాస్ట్ వీడియోలో కోమల్ గారు వేసుకున్నారు, చాలా బాగుందండి.
off white
నాకైతే బాగా అనిపించింది చూడండి. ఎనీ ప్లెయిన్ శారీస్కి వేసుకోవచ్చు అండి. డార్క్ కలర్ శారీస్కి ఈ blouse వేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఇందులో ఇది చూస్తారు కదా, అన్ని కలర్స్ అన్ని సారీ అన్ని సైజెస్ అవైలబుల్ ఉన్నాయండి. అండ్ ఇవి చూడండి, ఇదిగోండి ఎంత షైనింగ్ ఉందోనండి cloth అయితే, చాలా చాలా షైనింగ్ ఉంది.
satin silk
అండ్ వర్క్ కూడా చూడండి, చాలా డిఫరెంట్గా మనకి మిర్రర్ వర్క్ తోటి చాలా డిఫరెంట్గా ఇచ్చారు చూడండి. ఇందులో కూడా మంచి మంచి కలర్స్ ఉన్నాయండి. ఇదిగోండి, ఇది వచ్చేసి పింక్, ఇది వచ్చేసి రెడ్, ఇది బ్లాక్, ఇది ఎల్లో. నేను జస్ట్ బ్లాక్ ఒకసారి ఓపెన్ చేస్తాను చూడండి. ఇది ఎంత అండి?
రౌండ్ నెక్, ఇవన్నీ నైన్ ఫిఫ్టీ.
ఓకే చూడండి,
Simple round neck, knots అవసరం లేదు, ఫిట్టింగ్ బాగుంటుంది.
చాలా బాగుంది. ఇదిగోండి హ్యాండ్స్కి వచ్చేసి ఇలా. ఇదే కాదండి, ఇంకా చాలా ఉన్నాయండి. చూపించాలంటే మనకి వీడియోలో ఎంత సరిపోదు. సో జస్ట్ మీకు పై పైన చూపిస్తున్నానండి నేను వర్క్స్ అన్నీ కూడా. ఇదిగోండి ఇది ఒక వర్క్. అండ్ ఇవే కాకుండా ఇదిగోండి ఇది వచ్చేసి మిర్రర్ mirror వర్క్లో వచ్చింది చూడండి.
Mirror with rayon cloth,
ఇదిగోండి హ్యాండ్స్కి అంతా వచ్చేసి ఇదిగోండి ఏంటంటే ఇవన్నీ కూడా చాలా అంటే మంచి కాస్ట్లీ శారీస్ మీదకి ఇలాంటివి వేసుకుంటే చాలా బాగుంటాయండి. ఇవే కాదండి, అండ్ ప్లెయిన్లో కూడా ఉన్నాయి చూడండి blouses మనకి. ఇదిగోండి, ఇవి వచ్చేసి మన కాలేజ్ గోయింగ్ పిల్లలు కానీ ఇప్పుడు ఆఫీసులకు వెళ్ళే వాళ్ళు కానీ ఇలాంటివి ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారండి. అండ్ దీంట్లోనే ఇది చూడండి, ఈ శారీస్ కూడా కొత్తగా వస్తున్నాయండి లేటెస్ట్గా. శారీస్ మీదకైతే ఇవి బాగా సెట్ అవుతాయి. ఇదిగోండి full hands, three fourth hands ఉన్నాయి. ఇదిగోండి butterfly hands and different different. ఇది చూడండి, ఇవన్నీ కూడా readymade blouses అండి. కంప్లీట్గా రెడీమేడ్ బ్లౌజెస్ షాప్ అండి ఇదంతా కూడా. చూస్తున్నారు కదా blouses ఎంత బాగున్నాయో. ఒక ఇదిగో ఇక్కడ వచ్చేసి బనారస్ ఉన్నాయి చూడండి. సో చూసారు కదండి ఈరోజు కలెక్షన్ అయితే చాలా బాగుందండి. మనం ఈరోజు వీడియోలో చూపించిందే కాకుండా ఇంకా చాలా కలెక్షన్ ఉంటుందండి. ఇవన్నీ మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకా కొన్ని చూద్దామండి. ఒక వీడియోలో కవర్ చేయడం అవ్వట్లేదు. సో ఈ వీడియో అయితే చూసారు కదా, blouses అయితే బాగున్నాయి. ఇవే కాకుండా ఇంకా చాలా కలెక్షన్ ఉందండి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి, నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంది. వీళ్ళ షాప్ వచ్చేసి మనకి L B Nagar ఎల్పిటి మార్కెట్లో మనకి ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఉంటుంది. షాప్ నెంబర్ వచ్చేసి One twenty three అండి.
One twenty three.
సో ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవాలనుకునే వాళ్ళకి కూడా మంచి అవకాశం అండి. మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. మీరు వీడియో కాల్ చేస్తే మీకు ఒకవేళ ఏదైనా నచ్చినట్లయితే మీకు అందులో ఇంకా మోడల్స్ చూపించమంటే కూడా చూపిస్తారు. మీరు త్రూ ఆన్లైన్ అంటే దూరంగా ఉన్న వాళ్ళైతే ఆన్లైన్లో పర్చేస్ చేసుకోండి. దగ్గర ఉన్న వాళ్ళైతే షాప్ని విజిట్ చేయండి. నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే ఉంటుంది. సో మరి మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దామండి. Thank you.
Thank you.